Welcome to Star9 News.
Tirupati దేవస్థానంలో తొక్కిసలాట్లో మరణించిన నర్సీపట్నం వాసి బొడ్డేటి నాయుడు బాబు కుటుంబాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆధ్వర్యంలో టీడీపీ బోర్డు సభ్యులు పరామర్శించారు. నాయుడు బాబు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మృతుని భార్యకి మణికుమారికి 25 లక్షల చెక్కును అందజేశారు. టీటీడీ బోర్డు 25 లక్షల చెక్కుతో పాటుగా మడకశిర mla roja గారు 50,000, కొవ్వూరు ఎమ్మెల్యే 2 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. మృతుడు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నందున పార్టీ తరపున మరొక 5 లక్షల రూపాయలు అందజేస్తున్నామన్నారు.
5 లక్షల రూపాయలతోటే కాకుండా మా మిత్రుడు రాజు గారు ఒక సామాన్య వ్యక్తి, ఆయన శాసనసభ్యుడిగా
50.
ఆయన ప్రప్రథమంగా ముందు బోర్డులో చనిపోయినటువంటి ఈ ఆరుగురికి కూడా ఒక్కొక్కరికి 50,000 రూపాయలు నేను ఇస్తాను అని చెప్పి ప్రకటించడం, ఇవాళ ఆరుగురికి కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా మరి ఆయన నేను అభినందించక తప్పదు.
ఇంకో 10
ఎందుకంటే అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి శ్రీమతి, ఆవిడ కూడా కోవూరు ఎమ్మెల్యే, ఆవిడ కూడా మా బోర్డు సభ్యురాలు.
ఊరు ఎమ్మెల్యే
ఆవిడ 2 లక్షల రూపాయలు ఒక్కొక్క చనిపోయినటువంటి వ్యక్తికి ప్రకటించడం జరిగింది. ఆ చెక్ కూడా ఇవాళ పంపిణీ చేయడం జరిగింది.
ఇచ్చాం.
ఇది మానవతావాదులుగా వాళ్ళు చేసినటువంటి దీనికి మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తూ ఈ కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక్క నిమిషం మనం అందరం కూడా మౌనం పాటిద్దాం.
ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆదేశాలతోటి మా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మమ్మల్ని ఒక టీమ్గా ఇక్కడికి పంపించడం జరిగింది. ఎవరైతే చనిపోయారో వారందరికీ మీరు వెళ్ళి ఓదార్చి మన బోర్డు తరఫున వారికి ఈ ఆర్థిక సాయం చేయండి అమ్మా అని చెప్పని మమ్మల్ని అందరికీ బోర్డు సభ్యుల్ని ఇక్కడ పంపడం జరిగింది. వారిని ఎప్పుడు మేము ఆదుకుంటాము. ఎలాగైతే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారో వారి కుటుంబాన్ని ఆదుకుంటాము, వారికి తగిన రీతిలో ఉద్యోగ అవకాశం కాంట్రాక్ట్ బేస్ మీద కానీ ఏదో ఒక విధంగా అకామిడేట్ చేసేదానికి మేము కూడా చూస్తామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాము. ఇందాక చెప్పినట్లుగా అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళ చదువు నిమిత్తం కూడా వారికి మొత్తం అయ్యే ఖర్చు కూడా మేమే భరించి వారిని చదివిస్తాము. ఇంకా వారి పిల్లలు ఎవరైనా ఉద్యోగాలకి చేసే వయసు ఉంటే కనుక వారిని కూడా మేము జాబ్లో అకామిడేట్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఇంకా కొంతమంది ఎక్కువగా ఇంజురీస్ అయిన వారికి వారి ట్రీట్మెంట్ కూడా బోర్డే భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా కూడా ఇది మళ్ళీ రిపీట్ కాకుండా మేమందరము ఈ చర్యలు.
తెలుగుదేశం పార్టీలో ఒక యాక్టివ్ మెంబర్, మీ అందరికి తెలుసు. అతనికి సభ్యత్వం కూడా ఉంది లక్కీగా. మొన్న 3-4 నెలలు మొన్న పోయిన నెల జాయిన్ అయ్యాడు మెంబర్షిప్. డిసెంబర్లో ఇప్పుడు జాయిన్ అయ్యాడు. నేను రాత్రి చూశాను, ఎన్ని నాయుడు పేరు ఉంది. మెంబర్ జాయిన్ అయ్యాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి నాయుడికి 5 లక్షల రూపాయలు కూడా పార్టీ ఇస్తుందండి.
5 లక్షలు.
ఇది కాకుండా ఇప్పుడు ఇచ్చింది కాకుండా ఇంకో 5 లక్షల రూపాయలు మెంబర్షిప్ ఉన్నందుకు ఇస్తారు.
ఓకే. కృష్ణమూర్తి.
కలియుగ భగవానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అనుకోని దుస్సంఘటన జరిగింది. దీనికి అందరూ విచారకరణం, బాధను వ్యక్తం చేస్తూ ఇలాంటి సంఘటనలు కూడా భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా వెంటనే స్పందించి ఆ మృతుల కుటుంబాలను ఆదుకోవాలా, ఆ మృతుల కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఆర్థికంగా కూడా మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఎవరైనా అర్హత కలిగిన పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ చదువుకు సంబంధించి కానివ్వండి, అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వారి ఉద్యోగానికి సంబంధించి కానివ్వండి, తిరుమల తిరుపతి దేవస్థానం బాధ్యత తీసుకొని వ్యవహరిస్తుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మనం పునరావృతం కాకుండా చూడటమే కాకుండా చాలా కట్టుదిట్టంగా ఇప్పుడు ఈరోజు మా చైర్మన్ గారు ఆదేశించారు. మన చైర్మన్ గారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే చనిపోయిన మృతుల కుటుంబాలకి బోర్డు సభ్యులుగా మీరందరూ.